నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా ప్రశస్తమైనటువంటి సమయంలోకి మనం వచ్చాము. అనగా ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయ చివరి సందర్భానికి వచ్చాము. కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధగా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఒకసారి వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనం, పదహారు పదిహేడు వచనాలు కలిసి ఉన్నాయి. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ, ధనికులు కానీ దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరట సంఖ్యను గలవాడు తప్ప క్రయ విక్రయముల చేటుకు ఎవనికిని అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నా. ఈ అమూల్యమైనటువంటి ప్రశస్తమైనటువంటి లేఖన భాగాలను మాకు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. మాతో మాట్లాడి బలపరచమని, మా హృదయాలు తిరుగుమని, నీకు స్థానం ఇచ్చుట కృప చూపించమని, నీ రాజ్యానికి సిద్ధపరచమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సిరి సంపదలు అన్నవి చాలా భయంకరమైనవి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ఇక్కడ ఒకటో తిమోతిలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో దేవుని వాక్యంలో మనం చూస్తే ఏమి రాయబడి ఉన్నది అని అంటే, అక్కడ సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ లాభ సాధకమై ఉన్నది. మీరు లోకంలోనికి ఏమీ తేలేదు, దీని నుండి ఏమీ తీసుకుని పోలేరు. కనుక అన్నవస్త్రములు కలిగినటువంటి వారై తృప్తి పొందండి అన్నమాట. ధనవంతులు కలిగినటువంటి వారు ఎలా ఉంటారంటే, ధనాపేక్ష సమస్తమైన క్రియలకు మూలము అని ఈ ఆ పద్నాలుగు వచనంలో ఈ లేఖన భాగంలో పదే వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు లోకములో ఏర్పడుతూ ఉన్నాయి, జరగబోతూ ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మికంగా మనం ఎదగాలంటే ధనం మీద మన మనసు ఉంచొద్దు అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. కొద్దివారు, గొప్పవారు, చిన్నవారు, పెద్దవారు వాళ్ళంతా ఆహారం కోసం ఆశపడి ఏం చేస్తారు అని అనగా, వారు ఆ సైతానికి ఆరాధన చేస్తారు. సైతాన్ను వారు మొక్కుతారు, సైతాన్ యొక్క ఆరాధన వారు చేస్తారు. అలాంటి ఆరాధన వద్దు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి లోకాన్ని ఆశించి లోతు భార్య ఎలా ఉప్పు స్తంభం అయిపోయిందో జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ముందుగానే విషయాలు బయలుపరిచాడు కనుక ఇలాంటి రోజులు రాబోతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిందిగా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, అంటే నాకు ఆరాధన చేస్తేనే సరుకులు ఇవ్వబడతాయి, నన్ను పూజిస్తేనే సరుకులు ఇవ్వబడతాయి. ఆ ఆరు వందల అరవై ఆరు ముద్ర ఎవరికైతే ఉంటుందో వారు వారికి మాత్రమే ఆహారం ఇవ్వబడుతుంది అని ప్రచారం చేస్తున్నాడు సైతానుడు. కానీ ఆ దినాల్లో కూడా ప్రభువుని ఎరిగినటువంటి వారిని దేవుడు వారిని రక్షిస్తాడు, కాపాడుతాడు. బైబిల్ గ్రంథంలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ప్రచారం చేస్తాడు. చేసినప్పటికీ ప్రియులారా, మనము చనిపోయినా పర్వాలేదు కానీ ప్రభువుకు నమ్మకముగా మనం ఉండాలి. ఎందుకనగా దేవుని వాక్యంలో ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక అద్భుతమైన విషయం ఉన్నది. ఒక్క నిమిషంలో లోక రాజ్యములన్నీ ఆ ప్రభువుకు చూపించినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. అనగా ఇక్కడ పదమూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఏ విధంగా ఈ యొక్క ఆశ చూపిస్తూ ఉన్నాడో అపవాది, నేనే అధికారిని, ఈ భూలోక రాజ్యములని నా స్వాధీనంలో ఉన్నాయి. యేసుప్రభువారు కూడా గతంలో ఆ మాట మాట్లాడాడు, భూలోక రాజ్యములు నా స్వాధీనంలో ఉన్నాయి, నేనే ఈ సృష్టికర్తనున్న విధంగా మాట్లాడాడు. వీటి మీద నాకు అధికారం ఉంది అన్నట్టుగా మాట్లాడేటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. అందుకే జాగ్రత్తగా ఉండాలి. చూడండి, అలాంటి దినాలనే కంప్యూటర్ని ఉపయోగించాడు. ఈ రోజున అంటే రాబోయేటువంటి దినాల్లో త్రిబుల్ సిక్స్ అనేటువంటి ఆ సంఖ్యను ఉపయోగిస్తూ ఉన్నాడు. సంఖ్య ద్వారా డబ్బులు వస్తాయని ఎవరికి తెలియదు. క్రీస్తు శకము తొంభై ఐదవ సంవత్సరంలో యోహానుకు దేవుడు బయలుపరిచాడు. అప్పుడే సంఖ్య ద్వారా అనగా కార్డుల ద్వారా సంఖ్య ద్వారా డబ్బులు అంటే లావాదేవీలు జరుగుతాయని, క్రయ విక్రయాలు జరుగుతాయని ఆది కాలంలో చెప్పబడింది. గమనించండి, అనగా క్రీస్తు శకం మొదటి శతాబ్దంలోనే చెప్పబడింది. ఈ గురుతు అని అంటే గురుతు ఇంకా ఆది కాలంలోనే ఆ గుర్తు వ్రాయబడి ఉన్నది. ఎవరికి ఎవరికైతే దేవుని గుర్తున్నదో దేవుడు వారిని సంరక్షిస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, కంప్యూటర్ను ఉపయోగించాడు. కంప్యూటర్ను ఉపయోగించి ఏం చేశాడు అనగా ప్రపంచ దేశాలను తన హస్తములో ఉంచుకొని ఒక్క నిమిషంలో యేసుప్రభువారికి చూపించాడు. ఎంత శక్తివంతుడో, ఎంత కుయుక్తిపరుడో గమనించండి. అలనాడు కుయుక్తి కలిగిన సర్పమని ఆదికాండం మూడవ అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. అలానే ఇక్కడ ఎంత కుయుక్తితో యేసుప్రభు వారికి లోక రాజ్యములన్నీ ఒక నిమిషంలో చూపించాడు. గమనించండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, లోక ఆశలకు భ్రమపడి లోకములో పడిపోవద్దు అన్న విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాం. ఎప్పుడైతే మనము మనం డబ్బు ఆశించకుండా ఉంటామో, ఏది అక్కరగా ఉన్నదో మనకు ప్రభువుకు తెలుసు. ఏమి తినాలో, ఏమి త్రాగాలో, దేవుని వాక్యములో మత్తయి సువార్త ఆరవ అధ్యాయములో ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణముని గురించేనను మీ దేహముని గురించేనను ఆలోచించవద్దు అన్న విషయాలు మనం చూస్తున్నాం. యోహానుని అనగా అపోస్తలుడైనటువంటి యోహానుని పత్మాసు ద్వీపములో వేస్తే ఆయన అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండి దేవుని కొరకు ఆయన జీవించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అన్నము లేదు, వెలుతురు లేదు, సరైనటువంటి దుస్తులు లేవు, అంటే దోమలు ఉన్నాయి. ఆ పాముల దగ్గర, తేళ్ల దగ్గర అతన్ని ఆయన నివాసం చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు దేహానికి ప్రాధాన్యత ఇవ్వలేదు, కానీ మంచి మనసుకు, ఆత్మకు ప్రాధాన్యత ఇచ్చారు. ఆత్మ ఎక్కడ చెడిపోకూడదు, హృదయం ఎక్కడ చెడిపోకూడదు. హృదయాన్ని చాలా జాగ్రత్తగా వారు ఉంచుకున్నటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రియులరా, మనము బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారు. యేసు ప్రభు మనకు మూలం, మూలాధారమైన మనకు. మనం మోషేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మోషే పెద్దవాడైనప్పుడు ఆయన ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకున్నట్టుకు ఒప్పుకోలేదు. అనగా ఐగుప్తు యొక్క సకల విద్యలు నేర్చుకున్నాడు. ఐగుప్తు ధనము కంటే తన ప్రజలతో ఉండుట శ్రేష్టమని, ధన్యతని ఎంచుకొని వారితో ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషేకి విలాసవంతమైన జీవితం ఉన్నది, కానీ ఎక్కడ? ఐగుప్తులో. కానీ ఆ చిన్నతనంలో ఆ దానిని ఆశించక తన ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని వారితో ఉంటున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో పౌలు దగ్గరికి రాగానే పౌలు ఏం చేశాడండి? ఆయన కరువైనను ఖడ్గమైనను హింసైనను బాధ అయినను నా ప్రజలతో నేను ఉండాలి అనుకున్నాడు. గమనించండి, శ్రమను అనుభవించటం మేలు అనుకున్నాడు. ఆ విధంగా జీవించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే, అయితే ఆ శ్రమల కాలముందు దేవుడు తన బిడ్డలకు ముద్ర వేస్తున్నటువంటి విధానాన్ని చూస్తున్నాం. ఒక ఒక ప్రక్క సైతాను ముద్ర ఉన్నది, ఒక పక్క దేవుని ముద్ర ఉన్నది. ఏడవ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే చూడండి ఏమి రాయబడి ఉన్నది అనగా, ఇక్కడ నాలుగవ వచనం నుంచి, మరియు ముద్రింపబడిన వారు లెక్క చెప్పగా వింటిని, ఇశ్రాయేలు గోత్రమునట్లు ముద్రింపబడిన వారు వారు లక్ష నలభై నాలుగు వేల ముందు అని మనం చూస్తున్నాం. అంటే ప్రతి గోత్రాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఇందులో దాని గోత్రము లేదండి. దాని గోత్రము స్థానములో ఎవరి గోత్రం ఉన్నది అనగా మనష్షే గోత్రం ఉన్నది. గమనించండి, ప్రియులరా, దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా దీవించబడతారు, ఎక్కడ ఉన్నా ఆశీర్వదించబడతారు. ఎందుకు నేను చెబుతున్నానంటే ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయంలో యోసేపును మనం చూస్తున్నాం. యోసేపును చూసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా ఏం అర్థమవుతుందంటే, యాకోబు ఒక ప్రమాణం చేస్తాడు యోసేపుతో. ఏమిటి ఆ ప్రమాణం అంటే, నీకు ఎక్కువ భాగము అంటాడు. నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగం ఎక్కువగా ఇచ్చి తిని. దేవునికి స్తోత్రం. ఎందుకు ఇచ్చాడు గమనించు. యోసేపుకు దేవుడు ఎక్కువ భాగం ఎందుకు ఇచ్చాడు? దీనికి ఆధారం ఉన్నది. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో యోసేపు యొక్క సహోదరులు యోసేపును బాగా గాయపరిచి గోతులేసేస్తారు. ఎంత బాధాకరం ప్రియులరా. అదేవిధంగా ఆయన మనం చూసినప్పుడు నలభై ఏడవ అధ్యాయంలో అక్కడ ఎక్కడేసేసారో అని అనగా ఆయన్ని ఆ జైల్లో వేసినటువంటి విధానాన్ని నలభై ఏడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఎంత బాధాకరం. ఇక్కడ నలభై ఐదవ అధ్యాయంలో, నలభై నాలుగవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. అయితే నలభై ఏడవ అధ్యాయంలో ఆయన రాజు అవుతాడు. ప్రియులరా, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యోసేపును తన సహోదరులు పట్టుకొని గాయపరిచి గోతిలేసేశారు. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో మళ్ళీ ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే ఇరవై వచనంలో అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బందిపోటు చెరసాలలో వేయించారు. ఎవరండి? పోతీఫరు. అక్కడ అన్నదమ్ములు బాగా తన్నారు, గోతులేసేశారు. ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో ఇక్కడ పోతీఫరు అంటే వారి ఇంట్లో ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, కానీ జైలుకి వెళ్ళిపోవలసి వచ్చింది. ఖైదీల జైల్లో ఉంచబడ్డాడు. ఎన్ని శ్రమలు అనుభవించాడు, నీతి కొరకు జీవించాడు. ఇట్లాంటి ఆరు వందల అరవై ఆరు ముద్రలు వారి దగ్గర పనిచేయవు. సైతాను యొక్క ప్రణాళిక పనిచేయదు. సైతానుడు ప్రణాళిక చేశాడు యోసేపు యొక్క విషయంలో అన్నదమ్ముల ద్వారా, పోతీఫరు భార్య ద్వారా. చూడండి జైల్లో, కానీ ఎక్కడ కూడా ఆయన తప్పు చేయలేదు కాబట్టి యథార్థంగానే అలానే ఉన్నాడు. ప్రియులరా, ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చెప్పిన రీతిగా ఆ భాగాల్లో లోకాన్ని ఆశించి, సుఖాన్ని ఆశించి, ఆహారమును ఆశించి రక్షణ పోగొట్టుకోవద్దు. అందుకే ధైర్యముగా ఉండాలి. రాబోయేటువంటి కాలాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాలు ఇక్కడ రాయిస్తూ ఉన్నాడు.
ప్రియులరా, యేసు ప్రభు వారు నమస్కారం పెట్టలేదు. లూకా నాలుగు ఐదులో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఐదులో మోషే పెద్దవాడైనప్పుడు ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకున్నట్టు కంటే తన ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని వారితో జీవించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, యోసేపును జ్ఞాపం చేసుకున్నప్పుడు దానికి ముందుగా యోసేపు యొక్క జీవితాన్ని మనం చూచాం. జ్ఞాపం చేసుకుందాం. నీతిగా బ్రతకడానికి మనం ఇష్టపడాలి. అందుకే బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యము అంటే అక్కడ వారు వారు ఏ విధంగా ముద్రించబడ్డారంటే లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రించబడ్డారు అని రాయబడి ఉంది. అంటే వారు శేషం మిగిలిన వారు, సంఘం ఎత్తబడిన తర్వాత వారు మిగిలిపోయారు. మిగిలిన ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ వారు రక్షణ పొందిన తర్వాత వారి గురించి మాట్లాడుతూ ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అన్నాడు. ముద్రించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, అందులో దాను దాను ఆ స్థలములో మనిషి వస్తాడు. ఇక్కడ యోసేపు వస్తాడు. మన పదకొండు నాలుగులో సారీ దేవుని యొక్క వాక్య భాగాన్ని ఏడవ అధ్యాయంలో ఇక్కడ మనము ముద్రించినటువంటి వారిని మనం చూసినప్పుడు ప్రియులరా, మనష్షే ఒక ఒక ఒకడిగా వచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ మనం చదివితే మనకు యూదా మొదట కనిపిస్తాడు, ఆ తర్వాత ఇంకా మిగతా వారు కనిపిస్తారు. ఇందులో మనము లేవి గోత్రం ఒకటి కనిపిస్తూ ఉంది. ఈ విధంగా మనం ఈ గోత్రాలను మనం చూస్తూ ఉన్నాం ముద్రింపబడిన వాడిని. పద్నాలుగో అధ్యాయానికి రండి. పద్నాలుగో అధ్యాయానికి వస్తే ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడంటే గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి అక్కడికెల్లా ఆయన వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉన్నట్లు మనుషులతో కొనబడిన వారు, వీరి నోట ఏ అబద్ధమును లేదు అన్న విషయాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, ముద్రించబడినటువంటి వారిలో లక్ష నలభై నాలుగు వేల మంది అన్నప్పుడు యోసేపుకు రెండు అక్కడ అధిక ఆశీర్వాదాలు వచ్చినట్టు విధానాన్ని మనం చూస్తున్నాం. అనగా ఆ ఆదికాండం నలభై ఎనిమిది ఇరవై రెండులో సహోదరుల్లో అందరికంటే ఎక్కువ భాగం ఇస్తానని అక్కడ యాకోబు యోసేపుతో చెప్పిన విధానం చూస్తున్నాం. ఎందుకంటే యోసేపు శ్రమలు చాలా గొప్పవి. బైబిల్ గ్రంథంలో ముప్పై ఏడు అక్కడ ఇరవై నాలుగు వచనంలో అన్నదమ్ములు కొట్టిన విధానం, తర్వాత ముప్పై అక్కడ మనం ముప్పై తొమ్మిదో అధ్యాయం ఆ భాగంలో చూసినప్పుడు ఏ విధంగా జైల్లో వేయబడతాడో మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఏ విధంగా యోసేపు తన కుటుంబాన్ని ఐగుప్తు దేశంలో పోషిస్తాడో చూస్తూ ఉన్నాం. అందుకే ఆ ఆశీర్వాదాలు యోసేపుకు వచ్చాయి. ప్రియులరా, ఇక్కడ వారిలో ఆ రెండు గోత్రాలు ఉన్నప్పుడు రెండు భాగాలు అని అన్నప్పుడు ఇక్కడ ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం ఆరో వచనంలో మనిషి కనిపిస్తాడు. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ యోసేపు కనిపిస్తాడు. అంటే యోసేపు గోత్రములో రెండు, అంటే మెనష్షే ఎఫ్రాయిము గురించి మాట్లాడుతూ వారికి ఇద్దరికి ఇచ్చిన ఇద్దరికి ఇచ్చినటువంటి ఆశీర్వాదాల గురించి ఒకటి దినవృత్తాంతములు ఐదవ అధ్యాయం మొదటి వచనంలో రూబేను యొక్క ఆ జ్యేష్ఠత్వము యోసేపు కుమారులకి ఇవ్వబడును అని చూస్తున్నాం. వారు నీతి కొరకు బ్రతికిన వారు, నీతి కొరకు వారు జీవించిన వారు, నీతి కొరకు వారు బ్రతికినటువంటి వారు. అందుకే దేవుని ఆశీర్వాదాలు వారు పొందారు. కంప్యూటర్ యుగంలో సైతానుడు ఎన్నో చూపిస్తాడు. ప్రియులారా, యేసు ప్రభు వారికి చూపించాడు, ఫరోకు చూపించ సారీ యేసు ప్రభుకు చూపించాడు, మోషేకు చూపించాడు, యోసేపుకు చూపించాడు. ఎక్కడ కూడా వారు రాజుపోలేదు. మనం మొదట మనము అవ్వ దగ్గర అవ్వ దగ్గర అవ్వ మోసపోయింది చూడండి, అవ్వ మోసపోయింది, కానీ యోసేపు మోసపోలేదు. మన మోషే మోసపోలేదు. దేవుని కొరకు ఆకలి దప్పులైనా అలా నిలబడ్డారు. దేవునికి స్తోత్రం. మనం కూడా నిలబడాలి. క్రైస్తవ సంఘముగా రాబోయేటువంటి ఉపద్రవాల్లో, రాబోయేటువంటి కష్టాల్లో, రాబోయేటువంటి శ్రమల్లో దేవుని కొరకు మనం సాక్షులుగా ఉండాలి, నిలబడాలి. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొక విషయాన్ని జ్ఞాపం చేస్తున్నాను. పౌలు అంటాడు, అనగా గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడు వచనంలో ఆయన అంటాడు, యేసు యొక్క ముద్రలు నా యందు ఉన్నాయి అంటాడు. దేవుని ముద్ర మన మీద ఉండాలి. ఎలా ఉంటాయంటే, ఎలా వస్తాయనగా అని యోహాను సువార్తలు చెప్పాను కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు వచనం, అక్కడ మూడవ అధ్యాయం ఆరో వచనంలో వారు ఏ విధంగా ఆత్మీయంగా జన్మించారు. ఆత్మీయంగా జన్మి జన్మించిన వారికి దేవుని ముద్ర ఉంటుంది. సైతాను నకిలీ ముద్ర వేసినా కూడా అది పనిచేయదు, ఏపించుకోరు, అది పనిచేయదు. దేవుడి దేవుని బిడ్డలను ఆయన కాచి కాపాడుతూ సంరక్షిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని గమనించండి. అయితే యేసుప్రభు వారు కూడా ముద్ర ఉంది. యేసుప్రభు వారిని ఆ గుర్తు చెప్పి ముద్దు పెట్టుకున్నాడు యూదా ఇస్కరియోతు. అదే యేసుప్రభు వారి యొక్క గాయాలు మనం యోహాను సువార్త ఇరవై అధ్యాయం యాభై ఏడవ వచనములో ఆ ఆ ఇరవై ఏడవ వచనంలో అక్కడ మనం చూసినట్లయితే, ఎందుకైనా మంచి.